ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పదిహేడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం ఐదో అధ్యాయం పదకొండవ వచనం. పస్కా పోయిన మరునాడు వారు ఈ దేశపు పంటను తినిరి. ఆ దినమందే వారు పొంగకయు వేచబడియునున్న భక్ష్యములను తినిరి. వ్యాఖ్యానాంశం కనాను కోసం ఆహారం రెండవ భాగం. వ్యాఖ్యానాంశం కనాను కోసం ఆహారం రెండవ భాగం. వ్యాఖ్యానం: ఐగుప్తులో వారికి తెలియని ఆహారాన్ని దేవుడు వారికి ఇక్కడ అనుగ్రహించాడు. అది ఏమంటే కనాను దేశపు పంట లేదా ఆ దేశం యొక్క వేచబడి ఉన్న ధాన్యము. మహిమపరచబడి పరలోకములోనున్న క్రీస్తుకు ఈ ధాన్యము సూచనగానున్నది. పాప పంకిలమైన ఈ లోకములో క్రీస్తు మనుష్యుడిగా ఉండినప్పటికీ మచ్చలేని మనుష్యుడిగా ఆయన పులియని రొట్టెను పోలియున్నాడు. అంతేగాక మనుష్యుడిగా ఈ లోకములోనున్న ఆయన వేచబడిన భక్ష్యము వలె తీర్పు అను అగ్నిగుండా దాటిపోయాడు. పునరుత్థానుడై మహిమలో ప్రవేశించిన ఆయన దేవుని కుడిపార్శ్వమున నరుడుగా ఆసీనుడయ్యాడు. అంతేగాక అక్కడ ఆయన తండ్రి యొద్ద మన కొరకు ఉత్తరవాదిగా ఉండటం మాత్రమే గాక ఒక నరుడుగా అక్కడ ఉండి తన ద్వారా మనలను మహిమలో ప్రవేశింపజేస్తున్నాడు. మనుష్యుని కొరకు పరలోకములో స్థలము సిద్ధపరచబడుచున్నది. క్రీస్తునందు పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుభవించే స్థితిలోకి మనుష్యుడు చేర్చబడ్డాడు. మనుష్యుడిగానున్న ఆయనను చూచి నేను ఈ విధంగా చెప్పవచ్చు: నా స్థలం అక్కడ ఉంది. క్రీస్తునందు నేను ఆయనలో ఉన్నాను. ఆయన కలిగి ఉన్న శాశ్వత జీవమునే నేను కలిగి ఉన్నాను. అది మృతులలో నుండి తిరిగి లేచిన మనుష్యుని జీవము. నేను ఆయనతో ఐక్యము చేయబడి పరలోకములో ఆయనతో కూడా కూర్చుండబెట్టబడి ఉన్నాను. ఈ ఆశీర్వాదములోనికి నన్ను నడిపించిన పరిశుద్ధాత్ముని ద్వారా అపారమైన ఈ ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నాను. స్తుతిపాత్రుడవైన రక్షక, నా కొరకు నీవు దిగివచ్చావు. నా కొరకు నీవు సిలువలో వ్రేలాడావు, మహిమలోకి వెళ్ళావు. నేను సదాకాలము నీతో కూడా ఉండటానికంటే ముందే, యుగయుగములు నీవలే ఉండటానికంటే ముందే నన్ను నీయందు పరలోకములో ప్రవేశింపజేశావు. అటువంటి క్రీస్తుతో నింపబడి ఉండటంలో ఎంత అద్భుతమైన ఆనందము, శక్తి ఉన్నాయి.
మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చదువుతాం. ఆ దేశములో వేచబడిన ధాన్యముతో పోషించబడిన దాని ఫలితాన్ని ఈ వాక్య భాగములో మనం చూస్తున్నాం. పరలోకపు క్రీస్తు ద్వారా ఏర్పరచబడిన ఈ ఆత్మ మనకు గురిగా ఉన్న స్తుతిపాత్రుడైన ఆయన లక్షణాలను ప్రతిఫలింపజేయగలదు. ఇదే మన పాలిభాగము. సహోదరుడు హెచ్ఎల్ రోసియర్ శుభములతో వందనాలు.